Hello everyone, welcome back to my channel. వంట చేసే ఓపిక లేనప్పుడు అలాగే లంచ్ బాక్స్ కోసం ఏం చేయాలి అనే ఆలోచన లేకుండా సింపుల్గా అలాగే క్విక్గా చేసుకునే ఈ Veg biryani recipe ఏంటో చూసేద్దామా? చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను దీనికోసం టూ టొమాటోస్, అలాగే రెండు పొటాటోలు, రెండు క్యారెట్స్, ఇంకా రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఈ విధంగా టొమాటో ఆనియన్ని కట్ చేసి పెట్టుకోవాలి. రైస్ ఒక టూ గ్లాసెస్ తీసి వాష్ చేసి పెట్టుకున్నాను. పొటాటో ఇంకా క్యారెట్ని ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్గా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్లో పసుపు, ఒక స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, అలాగే వన్ స్పూన్ బిర్యానీ మసాలా, ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఫైనల్గా నేను ఒక త్రీ స్పూన్స్ కర్డ్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ పీసెస్కి బాగా కోట్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే మనకు నచ్చిన వెజ్జీస్ని యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ కానీ, క్యాలీఫ్లవర్ కానీ, పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు వేయటం మర్చిపోయాను. కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ ఇంకా కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవాలి. గీ వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసేస్తున్నాను. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ పేస్ట్ని వేశాక పచ్చివాసన పోయే వరకు ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టొమాటోస్ని వేసిన తర్వాత సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పొటాటో ఇంకా క్యారెట్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కొంచెమే వేసాం కాబట్టి ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పీసెస్కి సాల్ట్ బాగా పడుతుంది.
ఇంకా క్లోజ్ చేసి క్యారెట్ పొటాటోని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్కి తగినంత వాటర్ వేస్తున్నాను. నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. దీనికి three glasses of water add చేస్తున్నాను. ఈ స్టేజ్లో సాల్ట్, కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ బాగా తెల్లిన తర్వాత రైస్ని యాడ్ చేసేస్తున్నాను. రైస్ని యాడ్ చేశాక ఒకసారి మొత్తం బాగా కలుపుకొని కుక్కర్ క్లోజ్ చేసేసి కుక్ చేసుకున్నామంటే టేస్టీ Veg biryani రెడీ అయిపోతుంది. పెరుగు చట్నీ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.